చాలా రోజుల తర్వాత ఒకదాన్ని తినేదానికైతే మనమైతే పోతున్నాం. Hi friends, welcome to routine culture. ఈ రోజు అయితే మనం తాటిముట్లకైతే వచ్చాం. దాని గుజ్జు ఎలా ఉంటుంది ఇప్పుడైతే చూద్దాం. ముందుగా మనం లోడుకున్న తాటిముట్లు అయితే తీసుకొని దాంట్లో గుంటలు లోడుకొని మనం దాన్ని సేలేసుకోవాలన్నమాట. సేలేసుకున్న తర్వాత దాని లోపల ఉన్న గుజ్జునైతే తీసుకొని మనం ముందుగా చేసుకున్న తాటి రేకలు అయితే మనం వేసుకోవాలి. ఎలా ఉన్నాయి చూడండి. తా మనం గుజ్జు తీసుకునే దానికైతే మనం స్టిక్ అవుట్ తీసుకున్నాము, లోడ్ తీసి వేసేదానికి. ఇప్పుడైతే వేసేసుకుందాం. చాలా సింపుల్గా వచ్చేస్తాయి అనమాట. కొంతమంది అయితే కత్తిలేసి వేయి వేసి లోడుతూ ఉంటారు. లోపల చూడు.
బయట ఉండే రుచులు తినేది కాదు, మన ప్రకృతిలో రుచి తింటేనే మనకుండే టేస్ట్ అయితే తెలుస్తుంది. టేస్ట్ అయితే సూపరు, హైలైట్గా ఉంది.
ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.